సంక్రాంతి సందర్భంగా బోడిగాడి తోటలో పెద్దల పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ సంక్రాంతి సందర్భంగా ఏదైతే కుటుంబ సభ్యులను, ఆత్మీయులని కోల్పోయారో వారిని స్మరించుకుంటూ ఇక్కడ వచ్చి వారికి బట్టలు పెట్టుకోవటం ఆనవాయితీగా జరుగుతుందని, ఏదైతే శ్మశాన వాటిక వద్ద ఉన్న డంపింగ్ యార్డుని పూర్తిగా తొలగిస్తామని, అక్కడ శుభ్రంగా ఉండేందుకు ఒక ప్లాంటేషన్ కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ముందుగా నెల్లూరు నగర ప్రజలకు. ఏదైతే బోడిగోడ తోటలో ఉన్న ఈ హిందూ శ్మశాన వాటికలో తమ తమ కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన వాళ్ళకి కావచ్చు, ఆత్మీయుల్ని కోల్పోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఇక్కడికి వచ్చి బట్టలు కానీ లేకపోతే వాళ్ళని స్మరించుకుని కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. అందరికీ కూడా వాళ్ళ ఆత్మ శాంతించాలని. బోడిగోడ తోట గతంలో ఇక్కడ గత ప్రభుత్వం బోడిగోడ తోటలో ఒక డంప్ యార్డ్గా ఉన్నదాన్ని ఇక్కడి నుంచి పూర్తిగా కూడా హిందూ శ్మశాన వాటికలో శ్మశానంలో డంప్ అనేది పూర్తిగా క్లియర్ చేయడం జరిగింది. ఇంకెక్కడప్పుడు కూడా ఇక్కడ డంప్ అనేది ఉండదు. సో దీన్ని కూడా పూర్తిగా కూడా ఇంకా కూడా దీన్ని డెవలప్ చేయటం, ఏదైతే డంప్ ఉన్న ఏరియాని లో చెట్లు ఇంకా మంచి ప్లాంటేషన్స్ని తీసుకురావటం జరుగుతుంది. అలాగే ఇక్కడ పూడిక ఉన్న వాళ్ళకి కడుక్కునే దానికి కానీ స్నానాలు చేసుకునే దానికి కూడా వసతులు కూడా దాంట్లోనే కట్టించడం జరుగుతుంది. ఇప్పటికే ఏదైతే బోడిగోడ తోటలో ఉన్న ముందున్న అరవపాలెం ఉన్న ఇల్లులు అన్నీ కూడా గుడిసెలన్నీ కూడా అన్ని ఇబ్బందులుగా ఉంటాయి. అన్నీ కూడా పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీట్గా తొలగించి మొత్తం అంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. ఏర్పాట్లు అన్నీ కూడా ఇప్పుడు అధికారులందరూ కూడా బాగా చేశారు. సో అందరికీ కూడా మరోసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.